హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి అరిసెలను చాలా సులభంగా ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ అరిసెలు అయితే చాలా రుచికరంగా ఉంటాయండి. పక్కా కొలతలతో ఈ అరిసెలను నేను ఎలా చేయాలో చూపిస్తాను. దీపావళికి మేము ఇలాగే ఈ అరిసెలను చేసుకుంటామండి. పాకంలో పిండి కలిపేటప్పుడు పాకం మొత్తం లూజ్ అవ్వడం, లేకపోతే మనం ఆయిల్లో ariselu వేసేటప్పుడు విరిగిపోవడం, ariselu గట్టిగా అవ్వడం ఇలాంటివి కాకుండా ఇలా ఒకసారి ఈ కొలతలతో చేసి చూడండి. ariselu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా రుచికరంగా ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఎంతో రుచికరంగా ఉండే ఈ అరిసెలను ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. అరిసెలను చేయడానికి ముందుగా ఇక్కడ నేనైతే ఒక రెండు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నానండి. ariselu చేసేటప్పుడు ఎప్పుడైనా రేషన్ బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యం అయితేనే ariselu పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకవేళ సన్న బియ్యం అయితే కొంచెం పాలిష్ వేయని బియ్యం తీసుకోండి, అప్పుడు మనకి ariselu పర్ఫెక్ట్గా వస్తాయండి. బియ్యం వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయండి. హాఫ్ కేజీ బియ్యానికి ఒక వన్ ఫిఫ్టీ లేదా హండ్రెడ్ గ్రామ్స్ వరకు బియ్యం ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనకు పాకం లూజ్ అయినా కూడా పిండి అనేది కొంచెం కలుపుకోవడానికి యూజ్ అవుతుంది కాబట్టి ఎక్కువగానే తీసుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ బియ్యం నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇలా బియ్యంలో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక పన్నెండు గంటల వరకు బియ్యాన్ని నానబెట్టుకొని ఉంచుకోవాలండి. పన్నెండు లేదా పదిహేను గంటల వరకు ఈ బియ్యం నానిన తర్వాత దీనిలో నుంచి వాటర్ తీసేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని మనం నానబెట్టుకొని ఉంచుకున్న బియ్యం మొత్తం ఈ స్ట్రైనర్లో వేసుకోండి. మీకు చిల్లుల గిన్నె ఉంటే చిల్లుల గిన్నెలో అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ బియ్యం క్వాంటిటీ కొంచెమే కాబట్టి ఇలా స్ట్రైనర్లో వేసుకున్నాను. ఇలా ఒక పావుగంట వరకు ఉంచుకోండి. పావుగంట తర్వాత ఈ బియ్యంలోని వాటర్ ఈ గిన్నెలోకి పడతాయండి. ఇప్పుడు ఈ స్ట్రైనర్లో ఉన్న బియ్యంని ఒక క్లాత్ పైన ఇలా మొత్తం వేసుకోండి. పొడి క్లాత్ పైన వేసుకోండి. ఇలా పొడి క్లాత్ పైన వేసిన తర్వాత కొంచెం ఇలా క్లాత్తో తుడుచుకోండి బియ్యాన్ని. తర్వాత ఇలా మొత్తం పలుచగా ఆరబెట్టుకోండి బియ్యాన్ని మొత్తం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా బియ్యాన్ని ఆరబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బియ్యాన్ని చూపిస్తున్నాను. ఇలా బియ్యం కొద్దిసేపు ఆరిన తర్వాత బియ్యాన్ని కొద్దిగా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలండి. కొద్దిగా వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక బేషన్ తీసుకొని ఇలా జల్లెడ తీసుకోవాలండి. మరి చిన్న హోల్స్ ఉన్న జల్లెడను తీసుకోవాలి, పిండి జల్లెడ తీసుకోవాలి. అప్పుడే మనకి సాఫ్ట్ పిండి పడుతుంది. మీరు కావాలనుకుంటే మిల్లులో అయినా పట్టించుకోవచ్చు. ఇక్కడ బియ్యం క్వాంటిటీ కొద్దిగానే కాబట్టి నేను ఇలా జల్లెల్లో వేసుకొని సాఫ్ట్ పిండిని తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే మిల్లులో అయినా పట్టించుకోవచ్చు. ఇప్పుడు ఇలా జల్లెల్లో పిండిని వేసిన తర్వాత పిండిని మొత్తం జల్ల జల్లించుకోవాలి. మనకి మొత్తానికి సాఫ్ట్ పిండి అనేది రావాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత మిగిలి ఉన్న పిండిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. చూడండి, పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉంటుందో. ఇలా ఉండాలండి, పిండి సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మనం జల్లించుకున్న మిగిలి రవ్వను మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. అదేవిధంగా మిగిలి ఉన్న బియ్యాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మళ్ళీ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని మళ్ళీ జల్లెల్లోకి తీసుకొని మళ్ళీ జల్లించుకోవాలి. జల్లెడలోని పిండిని ఈ విధంగా చేతితో ఉండలేం లేకుండా చేసుకొని మంచిగా జల్లించుకోవాలండి. ఇలా అనుకొని జల్లించితే తొందరగా పిండి పడుతుంది, సాఫ్ట్ పిండి. మొత్తం జల్లించుకున్న తర్వాత నాకు రవ్వ అనేది కొద్దిగా ఇలా వచ్చిందండి. ఈ రవ్వ అనేది ఒక రెండు స్పూన్ల వరకే వచ్చిందండి, ఎక్కువగా కూడా రాలేదు. ఇలా పిండిని మొత్తం జల్లించుకున్న తర్వాత పిండిని ఒకసారి ఇలా చేతితో అదుముకోవాలండి. తడ అనేది బయటికి పోకుండా ఇలా చేతితో అదుముకోవాలి. పైన ఏదైనా తడి క్లాత్ వేసుకొని పక్కకు పెట్టుకోండి. పాకం పట్టే వరకు ఈ పిండిని ఇలాగే ఉంచుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసున్నర వరకు బెల్లం తీసుకున్నానండి. మీరు అరిసెలకి బెల్లం తీసుకునేటప్పుడు ఉప్పు బెల్లం కాకుండా అరిసెల బెల్లం తీసుకోండి. అప్పుడు అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ బెల్లం వచ్చేసి ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. అంటే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యానికి నేను ఇక్కడ ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లాన్ని తీసుకున్నాను. ఈ బెల్లంలో ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఎక్కువగా వేయకూడదు. ఇలా వాటర్ వేసిన తర్వాత బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. బెల్లం కరిగించుకున్న తర్వాత ఇలా గిన్నె పైన ఒక స్ట్రైనర్ పెట్టుకొని స్ట్రైనర్లో వడకట్టుకోవాలండి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే పోతాయి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో మనం వడకట్టుకొని పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ని వేసుకోవాలండి. ఈ బెల్లం వాటర్ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం పాకంని చెక్ చేసుకుంటూ ఉండాలండి. నేను ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత పాకాన్ని ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇలా కొన్ని ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఈ పాకంని ఈ వాటర్లో వేసి చూసుకోవాలండి. ఇలా పాకం వేసి చూస్తే మనకి ఉండగా రావాలి. ఉండగా వస్తే మనకి కరెక్ట్ పాకం వచ్చినట్లు అరిసెలకి. ఇక్కడ ఇంకా రాలేదండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ అదే ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా పాకంని వేసుకొని చూసుకోవాలండి. ఇలా ఉండగా రావాలండి పాకం అనేది. అప్పుడు మనకి కరెక్ట్గా ariselu వస్తాయి.
ఇలా మనం పాకం అనేది కొద్దిగా ఉండలాగా రావాలి. చూడండి, ఇక్కడ నాకు ఉండలాగా వచ్చింది, అంటే మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చింది. ఈ ఉండని పాకంలో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలండి. పాకం అనేది ఈ విధంగా రావాలండి, అప్పుడు ariselu పర్ఫెక్ట్గా కుదురుతాయి. దీనిలోకి రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇలా యాలకుల పొడి నెయ్యి వేసిన తర్వాత పాకంని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఈ పిండిని వేసుకొని కలుపుకోవాలండి. పిండి మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ పిండి క్వాంటిటీ కొద్దిగానే కాబట్టి నేను ఒక్కదాన్నే పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నానండి. మీకు ఎవరైనా హెల్ప్ చేసినట్లయితే పిండిని ఒకరు వేసినట్లయితే మరొకరు కలుపుకుంటూ ఉంటే తొందరగా అయిపోతుంది. ఇలా పిండి మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఉండలేమి లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నాకైతే పిండి మొత్తం కరెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ నాకైతే పిండి కరెక్ట్గా సరిపోయిందండి. పాకంలోకి పిండి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మిగిలి ఉన్న పిండిని కూడా మొత్తం వేసుకొని పిండిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని మొత్తం ఈ విధంగా కలిపిన తర్వాత దీనిపైన ఒక మూత పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాల వరకు ఈ పిండిని కొద్దిగా గట్టి పడుతుంది. వీడియోలో చూపించిన విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉండాలండి, అప్పుడు మనకి పిండి గట్టి పడుతుంది. ఇక్కడ నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది కొద్దిగా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మనం అరిసెలను చేసి కాల్వడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇలా ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని వేసి చూడాలండి. ఇలా ఈ పిండి ముద్ద పైకి తేలితే మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా వేడైపోయినట్టు. ఇప్పుడు ariselu చేయడానికి ఇలా ఒక కవర్ తీసుకున్నానండి. నేనైతే ఆయిల్ కవర్ తీసుకొని దీనిపైన నెయ్యి రాసుకొని ఇలా కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా అరిసెల్లాగా ఒత్తుకున్నాను. ఇలా రౌండ్గా చేసుకొని రౌండ్గా ఒత్తుకోవాలండి. అప్పుడే మనకి ariselu అనేవి రౌండ్గా వస్తాయి. ఈ కవర్ పైన చేసిన అరిసెను ఇప్పుడు ఇలా ఆ వేడైన ఆయిల్లో వేసుకొని గరిటెతో లోపలికి అనుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్కి ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అరిసె అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిన తర్వాత దీనిని అదే చిల్లుల గరిటెలోకి తీసుకొని మళ్ళీ ఇంకో చిల్లుల గరిటెతో ఇలా ఒత్తుకోవాలండి. అప్పుడు ఆయిల్ అనేది మూకుట్లో పడుతుంది, లేకపోతే అరిసెలకి ఆయిల్ బాగా పడుతుందండి. అరిసె కాలిన తర్వాత మీ దగ్గర ఆయిల్ పోవడానికి పీట కనుక ఉంటే ఆ పీట పైన పెట్టుకొని ఒత్తండి, ఆయిల్ అనేది బయటికి పోతుంది. అదేవిధంగా పిండిని మొత్తం కూడా ఈ విధంగానే ariselu చేసుకోవాలండి.
ఇలా చేసిన ఈ ariselu అయితే చాలా బాగున్నాయండి, చాలా రుచికరంగా ఉన్నాయి, మెత్తగా చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.